India is in danger with some lazy Indians. ఈ అమ్మాయిని సరిగ్గా చూడండి. పహల్గామ్ అటాక్ జరిగి ఇరవై ఆరు మంది చావులకు కారణమేమే. మొత్తం దేశాన్ని డబ్బు కోసం, పడక సుఖం కోసం, పాకిస్తాన్ ఉన్న తన బాయ్ ఫ్రెండ్ కోసం ఉగ్రవాదులకు అమ్మేసింది. ఈ ఉగ్రవాది కంటే డబ్బు కోసం ఉల్లమ్ముకునే వాళ్ళు చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళు డబ్బు కోసం దేశాన్ని అమ్మేయట్లేదు. డబ్బు కోసం ఇండియన్ ఆర్మీ సీక్రెట్స్ ని, ఇండియన్ ఆర్మీ యాక్టివిటీస్ ని ఉగ్రవాదులకు అమ్మేయట్లేదు. పహల్గామ్ అటాక్ పైన ఈమె ఒక వీడియో చేసింది. చనిపోయిన వాళ్ళని చూసి బాధపడడం మానేసి మోడీ ఏం చేస్తున్నాడు, ఉగ్రవాదులు దేశం లోపలికి వస్తే ఇండియన్ ఆర్మీ ఏం చేస్తుంది, పహల్గాంలో ఒక్క పోలీస్ కూడా లేదు, బార్డర్లో సెక్యూరిటీని టైట్ చేయాలని చెప్పింది. దీనికి ఆన్సర్ నీ మాటల్లోనే చెప్తా. నీ ఇంటికి ఒకడు వచ్చి నిన్ను రేప్ చేసి డబ్బుల్ని దొంగతనం చేసి పోయాడు అనుకో, జస్ట్ అనుకో, ఆ దొంగకి తగిన గుణపాఠం చెప్తావా? లేదా దొంగ వస్తే పోలీసులు ఏం చేస్తున్నాడు, గేటు దగ్గర వాచ్మెన్ ఏం చేస్తున్నాడు, పడుకున్న టైంలో ఇంటికి తాళం సరిగ్గా వేయాల్సిందని చెప్తే ఎలా ఉంటది? నువ్వు చేసిన వీడియో కూడా అలాగే ఉంది. మరీ మనుషులు ఇంత దారుణంగా ఉంటారా అని ఈమెను చూసినప్పుడే అనిపిస్తుంది. ఈ వీడియోలో ఈమె ఎవరు, ఈమెకి పాకిస్తాన్ ఉగ్రవాదులకి లింక్ ఎలా ఏర్పడింది, పోలీసులకి ఈమె పైన అనుమానం ఎలా వచ్చింది, ఈమె ఉగ్రవాదులకి ఎలా సహాయం చేస్తుంది, ఈమె పాకిస్తాన్ మంచి దేశం అని ప్రూవ్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తుందో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా, ఇన్ఫర్మేటివ్ గా ఉంటది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి పోతే ఈమె పేరు Jothi Malhotra. First software job చేస్తుండే. కరోనాలో అందరిలాగే ఈమె జాబ్ కూడా పోయింది. ఆ తర్వాత ట్రావెలింగ్ ఛానల్ పెట్టి ఫస్ట్ ఇండియాలో చాలా వీడియో చేసింది. ఆ తర్వాత థైలాండ్ లో, తర్వాత పాకిస్తాన్ లో చేసింది. ఫస్ట్ పాకిస్తాన్ పాస్పోర్ట్ కోసం పాకిస్తాన్ హై కమిషన్ దగ్గరికి పోయినప్పుడు దినేష్ తో పరిచయం ఏర్పడింది. అదే పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు కేక్ తీసుకుని పోయాడు కదా వాడు, వాడికి పాకిస్తాన్ ఉగ్రవాదులకి చాలా పెద్ద లింకే ఉంది. దినేష్ గాడు జ్యోతిని పాకిస్తాన్ ఉగ్రవాదులకు పరిచయం చేశాడు. ఆ తర్వాత పాకిస్తాన్ కి డబ్బులు ఇచ్చి పంపించాడు. ఈమె పాకిస్తాన్ కు పోయి ఆ ఉగ్రవాదులతో కలిసి ఆ ఉగ్రవాదులతో స్నేహం చేసి ఆ తర్వాత పాకిస్తాన్ లో చాలా వీడియో చేసింది. ప్రతి వీడియోలో కూడా పాకిస్తాన్ ఇండియా కంటే చాలా గొప్పదని, పాకిస్తాన్ ప్రజలు చాలా మంచి వాళ్ళని, పాకిస్తాన్ లో హిందువులు చాలా హ్యాపీగా ఉన్నారని, ఇంకా పాకిస్తాన్ లో హిందూ టెంపుల్స్ ఉన్నాయని, కరాచీ సిటీ ముంబై కంటే చాలా డెవలప్ అయిందని ఇలాగే సొల్లు చెప్తూ ఉంటది ప్రతి వీడియోలో కూడా. నిజానికి పాకిస్తాన్ మొత్తం చెత్త చెత్తగా ఉంటది. ఒక ఇండియన్ హిందూ వెళ్ళడానికి అంత సేఫే కాదు. కానీ ఈమె పాకిస్తాన్ అంటే మంచి దేశం అని చెప్పేసి ఇండియన్స్ కి ఫోర్స్ఫుల్ గా ప్రూవ్ చేయాలనుకుంటుంది. యూట్యూబ్ లో ఈమెకి పెద్దగా వ్యూస్ కూడా రావు, లక్ష రెండు లక్షలు వస్తాయి అంతే. ఆ వ్యూస్ కి ఆమెకి శాలరీ కూడా వేలల్లోనే వస్తది. కానీ ఆమె లగ్జరీ లైఫ్ అనుభవిస్తుంది. Luxury cars, luxury hotels, pubs, parties, వీటన్నిటికీ డబ్బులు ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇస్తున్నారు. ఎందుకంటే ఈమె ఇండియన్ ఆర్మీ ఇన్ఫర్మేషన్ ని ఉగ్రవాదులకి సీక్రెట్ గా ఇస్తుంది కాబట్టి. దాంతో పాటు పాకిస్తాన్ అంటే మంచి దేశం అని హిందూస్ అనుకోవాలని చెప్పేసి వీడియో చేస్తుంది కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు చాలా డబ్బులు ఈమెకి ఇస్తున్నారు. అసలు ఈమె పైన పోలీసులకి ఎందుకు అనుమానం వచ్చిందంటే, పహల్గామ్ అటాక్ జరగడానికి టూ మంత్స్ ముందే ఇండియన్ ఇంటెలిజెన్స్ కి ఇన్ఫర్మేషన్ వచ్చింది Kashmir లో ఉగ్రదాడి జరుగుతుందని. దీంతో ఆర్మీ వాళ్ళు అలర్ట్ అయి టూ మంత్స్ Kashmir లో సర్చ్ ఆపరేషన్ చేశారు. కానీ వాళ్ళకి ఏమీ దొరకలేదు. దీంతో ఇచ్చిన వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమో అనుకుని ఆర్మీ వాళ్ళు లైట్ తీసుకున్నారు. కానీ ఆ తర్వాత ఆర్మీ వాళ్ళ సెక్యూరిటీ ఎక్కడ వీక్ ఉందని ఇన్ఫర్మేషన్ ఉగ్రవాదులకు వెళ్ళింది. ఉగ్రవాదులు ఆ తర్వాత పహల్గామ్లో అటాక్ చేసి ఇరవై ఆరు మందిని చంపేశారు. అటాక్ జరిగాక ఉగ్రవాదులకు ఎవరు సహాయం చేశారని సర్చ్ ఆపరేషన్ చేసి పదిహేను వందల మందిని అనుమానిస్తే నూట యాభై మంది ఉగ్రవాదులకు సహాయం చేశారని, పదివేలకు పదిహేను వేలకి ఇండియన్ ఆర్మీ ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుందనే ఇన్ఫర్మేషన్ ని పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీసర్ అయిన డానిష్ కి ఇస్తున్నారని తెలుసుకున్నారు. డానిష్ కి ఎవరు క్లోజ్ గా ఉన్నారని ఎంక్వైరీ చేస్తే ఈ Jothi Malhotra జాతకం బయటపడింది. తను వన్ ఇయర్ లోనే టూ టైం పాకిస్తాన్ కి పోయింది, నైన్ టైం Kashmir కి వెళ్ళిందని, తను ఆర్మీ ఇన్ఫర్మేషన్ ని, ఆర్మీ యాక్టివిటీని పాకిస్తాన్ ఉగ్రవాదులకి వీడియోస్ రూపంలో టెలిగ్రామ్ లో పంపేదని తెలుసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తనకి పాకిస్తాన్ లో ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడంట. కొంతమంది తనను అరెస్ట్ చేయడం తప్పని బాధపడుతున్నారు. తను ఉగ్రవాదులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని ప్రూఫ్ ఏముందని అంటున్నారు. వాళ్ళ కోసం తను నువ్వనుకున్నంత పత్తిత్తేం కాదు. పోలీసులు ఏ ఎవిడెన్స్ లేకుండా ఎవరిని అరెస్ట్ చేయరు. ఒకవేళ చేసినా ఇప్పటికల్లా బెయిల్ వచ్చి బయట తిరుగుతుండే. అయినా ఇన్వెస్టిగేషన్ లో తానే ఒప్పుకుంది ఇదంతా తానే చేశానని, డబ్బు కోసం చేశానని. అయినా ఆ ఉగ్రవాది గురించి నువ్వేమంతగా బాధపడకు. So that's the video guys. ఈమె పైన మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో పైన కూడా మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బై బై, సెలవు.